Hi friends, welcome to my channel K V L Prasanna vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నామండి. ఈరోజైతే నేను మినుములతో సున్నుండలు ప్రిపేర్ చేసుకుంటున్నానండి. మనము మామూలుగా పొట్టు మినుములతో ఎక్కువగా చేసుకుంటే ఆరోగ్యానికి మంచిదని చెప్తుంటారు. అందుకని నేనైతే పొట్టు మినుములతోనే ఈసారి సున్నుండలు ప్రిపేర్ చేస్తున్నానండి. కాలు కిలో వరకు పొట్టు మినుములు అయితే తీసేసుకున్నాను. ముందుగా కడాయి పెట్టేసుకొని పొట్టు మినుములు రెండు కప్పుల వరకు తీసుకున్నానండి. చూడండి, ఇలాంటి కప్పులతో ఒకటిన్నర కప్పు వరకు కొలతేసి తీసుకున్నానండి. ఎందుకంటే అదే కప్పుతో మనము బెల్లం కూడా తీసుకోవాలి. చూడండి, ఒకటిన్నర కప్పు వరకు నాకైతే కాలు కిలో వచ్చిందండి. ఈ కాలు కిలో పొట్టు మినపప్పును దోరగా మనం సిమ్లోనే వేయించేసుకోవాలి. ఈ పొట్టు మినపప్పుతో మనము సున్నుండలు చేయడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదండి. మనకు విటమిన్స్ అనేవి ఉంటాయండి ఈ పొట్టు మినపప్పులో ఎక్కువగాను. కాబట్టి ఎక్కువగా పొట్టు మినపప్పుతోని పిల్లలకి చేసి పెట్టడం చాలా మంచిది. దీన్ని మనము దోరగా సిమ్లోనే వేయించుకుంటూ ఉండాలి. ఇలా వేయించుకునేటప్పుడే మనకు మంచి సువాసన అనేది వస్తుందండి. మనకు బాగా వేగింది అర్థం అవ్వాలంటే స్మెల్ అనేది చాలా బాగా వస్తూ ఉంటుంది. అప్పుడు మనం వేగినట్టు అర్థం చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని ఇందులోనే సిమ్గా వేయించుకుంటూ ఉండాలి. ఇలాగే మామూలు ఉద్దిపప్పుతో కూడా మనము మామూలు మినపప్పుతో కూడా మనం సున్నుండలు చేసుకోవచ్చు. కాకపోతే ఇలా చేసుకో ఈ పొట్టు మినపప్పుతో చేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. పైగా మనకు ఎముకల దృఢత్వానికి చాలా మంచిదండి ఇది. కాబట్టి పిల్లలకి మనకు స్నాక్స్గా కూడా చేసి పెట్టచ్చు. పైగా మనకు బాలింతల్లో కూడా ఎక్కువగా ఇలా సున్నుండలు ఇస్తూ ఉంటారు. ప్రెగ్నెంట్గా ఉన్న లేడీస్ కూడా తింటూ ఉంటారు కదండి. ఇలా స్నాక్స్గా ఇస్తే పిల్లలకి కూడా మనం డైలీ ఒక్కటి తింటే చాలండి. ఇది చాలా ఆరోగ్యానికి మంచిది. ఇలా సిమ్లోనే మనం దీన్ని వేయించుకుంటూ ఉండాలి. దయచేసి కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసి మంచి సపోర్ట్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మినప్పప్పు అంతా కూడా వేగిపోయిందండి. నెక్స్ట్ అదంతా ప్లేట్లోకి తీసుకొని మనం మిక్సీ పెట్టేసుకుందాము. నెక్స్ట్ ఇందులోనే యాలకులండి. ఇది యాలకులు కూడా ఇందులోనే నేను మెత్తగా పేస్ట్ చేసి పెట్టేసుకున్నాను. ఇలాగే బెల్లం కూడా తీసేసుకున్నాను.
ఇప్పుడు ఈ పొట్టు మీద పప్పునంతా కూడా యాలకులతో పాటు మెత్తగా గ్రైండ్ చేసి పెట్టేసుకోవాలండి. మిక్సీలో అయినా కూడా బెల్లం వేసేసుకోవచ్చు, కాకపోతే నేనైతే పాకం పట్టి బెల్లం వేస్తున్నాను. చూడండి, మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలి పొడిలాగా. ఇప్పుడు మనము ఈ పొ మినపప్పు పొడినంతా కూడా ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు మనము కడాయి పెట్టేసుకొని బెల్లము మనం ఏ కప్పుతో అయితే మినపప్పును తీసుకున్నామో అదే కప్పుతో మనం ఒకటిన్నర ఒకటిన్నర గ్లా ఒకటిన్నర కప్పు మినపప్పు తీసుకున్నాం కాబట్టి ఒకటిన్నర కప్పు బెల్లం వేసుకోవాలి. స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళు ఉంటే ఇంకాస్త అరకప్పు అయినా బెల్లం వేసుకోవచ్చు. నేనైతే ఒకటిన్నర కప్పు వరకే తీసుకున్నానండి బెల్లము. ఇందులో కాస్త వాటర్ వేసేసి మనం బెల్లం అంతా కరిగేంత వరకు వెయిట్ చేయాలి. చూడండి, బెల్లం అంతా కూడా మనకి సిమ్లో పెట్టేసుకొని కరిగించేసుకోవాలండి. బెల్లం అంతా కరిగాక ఈ పాకంని మనము మినపప్పు పొడి వేసుకున్నాం కదండి, అందులోకి కలిపేసుకోవచ్చండి. కాకపోతే వడగట్టేసుకుంటే ఒకసారి ఏదన్నా దుమ్ముంటే పోతుందని చెప్పి ఇలా బెల్లాన్ని కరిగిస్తున్నాను. ఇప్పుడు నేనైతే ఆవు నెయ్యి తీసుకుంటున్నానండి. ఆవు నెయ్యి అంతా కూడాను ఒక గ్లాస్ వరకు వేసుకుంటున్నాను. ఈ ఆవు నెయ్యిని నేనైతే కరిగిచ్చేసుకుంటున్నానండి సిమ్లో పెట్టి. అంతలోపల మనకి ఇక బెల్లం అంతా కూడా కరిగిపోతుంది. చూడండి, నేనైతే ఇంతవరకు నెయ్యి తీసుకున్నాను. నెయ్యి బాగా వేస్తే ఆరోగ్యానికి చాలా మంచిదండి. పైగా ఆవు నెయ్యి అంటే చాలా మంచిది ఆరోగ్యానికి. ఈ ఆవు నెయ్యి మనము రెడీగా కాచి పెట్టేసుకోవాలండి. ఇప్పుడు బెల్లం అంతా కరిగిపోయింది కదండి. ఇప్పుడు మనం చిన్న వడగట్ట లాంటిది ఏదైనా తీసుకొని చూసారు కదండి, బెల్లం అంతా కూడా మనకి బాగా కరిగిపోయింది. ఉంటలు లేకుండా ఈ బెల్లాన్ని కరిగించేసుకొని నెక్స్ట్ టైం జల్లెడ పట్టేసుకోవాలి. ఎందుకంటే బెల్లంలో మనకి ఏదన్నా కూడా నారల్లాగా అలా ఉన్నా కూడా నీట్గా క్లీన్ అయిపోతుంది. చూడండి, ఇప్పుడు మనము జల్లెడ రెడీ తీసేసుకొని రెడీగా పెట్టేసుకుందామండి. ఇప్పుడు దీన్ని మనము ఆ పిండి చేసి పెట్టేసుకున్నాం కదండి మినప్పిండి, అందులోకి వడగట్టేసుకుందాము డైరెక్ట్గా.
చూసారు కదండి, మెత్తగా పొడి కొట్టి పెట్టేసుకున్నాను నేను మినుములంతా పిండి చేసి. ఇప్పుడు ఇందులోకి మనం కలిపి పెట్టేసుకున్నాం కదండి బెల్లము, దీన్ని ఇలా జల్లెడ పట్టేసుకొని మొత్తం కలిపేసుకోవాలండి. కొద్దం కొద్దిగా బెల్లం మాత్రం వేడిగా ఉంటుంది కాబట్టి చూసి కలుపుకోవాలి. చూడండి, అడుగున ఎంత ఇసుకంతా వచ్చేసి ఉంటుందండి, మనకి నీట్గా క్లీన్ అయిపోతుంది ఇలా చేస్తే. చూడండి, ఏదైనా స్పూన్ తీసుకొని ఇలా మనం కలిపేసుకుంటే వేస్టేజ్ అంతా కూడా కింద అడుగు వచ్చేస్తుంది. చూసారు కదండి, ఇంత ఇదంతా వేస్టేజ్ అండి. ఇప్పుడు మనము ఇదంతా పక్క పెట్టేసుకొని బెల్లం అంతా కలిపేసుకోవాలండి. బెల్లం అంతా కూడాను వేడిగా ఉంటే గెరిటతో కలిపేసుకోవాలి. మనం యాలకులు అంతా వేసేసుకున్నాం కాబట్టి ఇంక ఏం ప్రాసెస్ లేదండి. మనం దీన్ని బాగా ఉంటకట్టేసుకుంటే సున్నుండలు అయితే రెడీ అయిపోతాయండి, minapa sunundalu. చూడండి, అలాగే మనము నెయ్యి కూడా కరిగి కరిగించి పెట్టేసుకున్నాం కదండి. ఈ నెయ్యినంతా కూడా ఇందులోకి వేసేసుకున్నాము. మొత్తం వేసుకొని నెయ్యినంతా కూడా మనం బాగా కలుపుకునేసి రౌండ్గా సున్నుండలు చేసేసుకోవడమే అండి. కలుపుతూ ఉంటే స్మెల్ అయితే చాలా బాగా వస్తుందండి. ఆవు నెయ్యి వేసాం కాబట్టి ఇంకా టేస్టీగా ఉంటుంది మనకి. ఇలా ముద్దలు కట్టేసుకుంటే మనకు సున్నుండలు అయితే రెడీ అయిపోతాయండి. చూసారు కదండి, minapa sunundalu అయితే రెడీ అయిపోయాయి. దయచేసి కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. అలాగే వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చిన్న చిన్నగా చేస్తే పిల్లలు పడేయకుండా తింటారని చెప్పి నేను చిన్న బౌల్ చిన్న చిన్న రౌండ్స్ అయితే చేసుకుంటున్నాను. ఇలా రౌండ్ రౌండ్ చేసి పెడితే పిల్లలు ఈజీగా తింటారండి. ఇలా నేనైతే మొత్తం సున్నుండలంతా కూడా కట్టి పెట్టేసుకున్నానండి రౌండ్ రౌండ్గా.
మనం చక్కెరతో కూడా సున్నుండలు చేసుకోవచ్చండి. ఈసారి నేను చక్కెరతో కూడా చేసి చూపిస్తాను. కాకపోతే మనకు బెల్లంతో చేసుకోవడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. చూడండి, ఇలా అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. చూసారు కదండి, సున్నుండలు అయితే రెడీ అయిపోయాయి. tasty tasty minapa sunundalu ready అండి. Thanks for watching.